హలో అండి, welcome to budget fashion. మన కస్టమర్ అయితే ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టమన్నారనమాట మనల్ని. ఇది సింధు ఫ్యాబ్రిక్స్ అని యూట్యూబ్ ఛానల్. నేను ఆల్రెడీ ఇదివరకే చెప్పాను, కొన్ని ఫ్యాబ్రిక్స్ నేను అక్కడ తీసుకుంటూ ఉంటాను అని చెప్పేసి. కస్టమర్ అయితే ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకొని stitch చేయమని చెప్పారు. సో మన అడ్రస్కి ఆర్డర్ పెట్టామన్నమాట. Two point five meter fabric అయితే తీసుకున్నాము. Actually three to four years పాపకి టూ మీటర్సే సరిపోతుంది. బట్ ఇక్కడ బోటంలో ఎంబ్రాయిడరీ వచ్చింది కదా, అదే ఎంబ్రాయిడరీ వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో కూడా కావాలి అని చెప్పారు. సో మనం టూ మీటర్స్లో ఫ్రంట్ పార్ట్కి ఎంబ్రాయిడరీ తీసేస్తే మనకి తగ్గిపోతుంది అనమాట, కింద బాటమ్కి ఇరుక్కున్నట్టు ఉంటుంది డ్రెస్. అందుకని చెప్పేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఆర్డర్ పెట్టాము. ఎంబ్రాయిడరీ అయితే చాలా నీట్గా ఉంది కదా. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. సింపుల్గానే ఏ హడావిడి లేకుండా stitch చేయడం అయితే జరిగింది. ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ వచ్చేసి హ్యాండ్స్కి కర్వ్స్ రావాలి అని చెప్పారు, అలాగే ఫ్రంట్ పార్ట్కి ఎంబ్రాయిడరీ రావాలని చెప్పారు. నేనైతే ఈ విధంగా stitch చేశాను. బోటం మనకి టూ మీటర్స్ పన్నా వచ్చింది. అలాగే ఇక్కడ బో ఇచ్చాను కదా, ఇది కూడా మనకి రిమూవబుల్ అనమాట. ఇది ఫ్రంట్ పెట్టుకోవచ్చు, అలాగే బ్యాక్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టము, ఎలాగంటే అలా కన్వర్ట్ చేయొచ్చు. టూ ఇన్ వన్గా అయితే ఇచ్చాను. సో వద్దు అనుకున్నా తీసేసినా కానీ మనకి విజిబుల్ ఏమి ఉండదు. ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye.